అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మార్కెట్ కమిటీ ఆవరణలో వ్యవసాయ ఆధునిక యాంత్రీకరణ ప్రదర్శనకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఆయన సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ కంపెనీలు ఏర్పాటు చేసిన వ్యవసాయ యంత్రాలను పరిశీలించారు. మినీ ట్రాక్టర్ ని స్వయంగా నడిపి దాని పనితీరును అడిగి తెలుసుకున్నారు. తదుపరి జరిగిన సమావేశంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న యంత్ర పరికరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. వ్యవసాయానికి అంత ప్రాధాన్యత ఇవ్వాలని, వచ్చే ఏడాదికి నర్సీపట్నం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో ప్రథమ స్థానానికి తీసుకువెళ్లే లక్ష్యంతో కృషి చేస్తున్నామని పేర్కొన్నారు.
చెప్పి మీ అందరిని కోరుకుంటూ, నేను చెప్పడం వరకే, చేసే బాధ్యత మీది. మీ చేసే కార్యక్రమానికి ఏదైనా చెయ్యూత కావాలంటే బ్యాంకుల ద్వారా కానీ, ఈ ఆఫీసుల ద్వారా కానీ, సైంటిస్టుల ద్వారా కానీ చేయడానికి నేను అన్ని ఏర్పాటు చేస్తాను. ఇక్కడ పెట్టారు మీకు, కాకపోతే మండలం వైజ్ పెట్టమని పెడతాను కార్యక్రమం. మీకు చెప్పండి, కావాలంటే మండలం వైజ్ కూడా పెడతాను. ఈ మండలంలో రైతులందరూ కూర్చొని అక్కడ ఈ మిషన్ ఎలా వాడాలా, కటింగ్ ఎలా చేయాలా, విత్తనం ఎలా చేయాలి కావాలంటే నేను మండలం వైజ్ కూడా పెట్టిస్తాను. ఆఫీసులను అడిగి 4 మండలాల్లో 4 రోజులు పెడదాం. ఆ మండలం వాళ్ళు కూడా చూసుకోవడం బాగుంటుంది. ఏదేమైనా నా లక్ష్యం వ్యవసాయాన్ని పర్సంటేజ్ పెంచాలా, దాంట్లో మనం ఇన్వాల్వ్ అవ్వాలా, ఎక్కువ టైం వ్యవసాయాన్ని పెట్టాలా, మన పూర్వీకులు ఎలా చేశారో మనం కూడా ఆ లైన్లోకి వెళ్ళాలా, మన తర్వాత రాబోయే తరం వారు కూడా దానికి వెళ్ళాలా. నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలా. ఏ ఊరు అది కుర్రోడు? ఏటిగారింపేటలో కుర్రోడు ఉన్నాడు, శివగణేశన్. వచ్చాడా? చూశారు, ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, రైతులు వచ్చారు, అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. ఇలా వ్యవసాయ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో పాపం చాలా శ్రమపడి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిషనరీ అని తెప్పించారు. మీరు వెళ్ళిపోవడం కాదు, చూసి మీకు నచ్చితే సబ్సిడీ తక్కువ రేటుకి వస్తున్నాయి. 25 లక్షలు ఇంత మిషన్, ఏ మిషన్ అంటే 20 లక్షలు హార్వెస్టింగ్. ఇప్పుడు 5 లక్షలకు వచ్చింది చిన్న మిషన్. 5 ఎకరాలు 6 ఎకరాలకు సరిపోతుంది. 100 ఎకరాలు ఉన్నాడు పెద్ద ఉండాలా? మన దగ్గర 100 ఎకరాలు ఉన్నాడు ఎవడు ఇప్పుడు? ఎవరు లేడు. ఆ 5 లక్షల మిషన్ సరిపోతుంది. 5 లక్షల మిషన్ అందరూ కొనాల్సిన లేదు. నేను సలహా ఇస్తాను, ఎంతవరకు చూడండి. నేనే వ్యవసాయంలో నాకు కూడా పెద్ద అనుభవం లేదు. మా తాతగారు మా అమ్మగారు గారు మధ్యాహ్నం పూట భోజనం క్యారియర్ తీసుకెళ్ళేవాడు, ఉడుస్తుంటే క్యారియర్ తీసుకెళ్ళి భోజనం తీసుకెళ్తూ ఉండేవాడు. అదే తెలుసు నాకు. అది వ్యవసాయం నాకు తెలియదు, అదే వ్యవసాయంతో అవసరం నాకు తెలుసు, అందుకని మాట్లాడుతున్నాను నేను. నేనేమంటానంటే అంటే డ్రోన్ ఫ్లై చేశాను, నాకు డ్రోను, ఇక్కడ డ్రోను అది ఎంత సార్ డ్రోను?
2 లక్షలు కడితే 10 లక్షలు లోన్, అది 2 లక్షలు కడితే 8 లక్షలు. మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే అందరూ కొనొద్దండి, అందరూ కొనేసుకొని ట్రాక్టర్ అందరూ కొనేసుకొని మరి అమ్మేసుకోవడం ఎందుకు? నేను చెప్పినట్టు మండలానికి ముగ్గురు నాలుగు కుర్రోళ్ళు సెలెక్ట్ అయ్యి ఇటువంటి యంత్రాలు ఇద్దరు కుర్రోళ్ళు ఒక యంత్రం, ఇద్దరు కుర్రోళ్ళు ఇంకో యంత్రం కొనుక్కుంటే అది మీ మండలంలో అందరూ కూడా అద్దె తీసుకుంటే మీకు పని అవుతుంది తక్కువ రేటుకి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇప్పుడు లోన్లు కూడా ఇస్తున్నారు, చాలా తక్కువ లోన్ ఎక్కువ ఇస్తారు, లోన్ కూడా సబ్సిడీ కూడా ఇస్తున్నారు. దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, దీంట్లో మన రైతులు పండించిన పంట దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టిస్తారు.